హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎక్కువ అగ్రికల్చర్ సంబంధించిన వీడియోలు వస్తాయి. కానీ ఒకటి అనిపించింది నా మనసుకి చాలాసార్లు, ఇది ఏంటిది ఏంటిది అని అనుకున్నా. చాలామంది స్టేటస్లో ఆపదలో ఆదుకున్న వాడే ఫ్రెండ్, ఆపదలో ఆదుకునే వాడే ఫ్రెండ్ అని చూస్తూ ఉంటా. అసలు ఆ ఫ్రెండ్ ఆపదలో పడకముందు పడకుండా ఉండురా, జాగ్రత్త తీసుకోరా, దానిలోకి దూరొద్దురా, ఆ జూదం ఆడొద్దురా, మద్యం తాగొద్దురా, ఆ అమ్మాయి జోలికి పోవద్దురా అని చాలాసార్లు నీకు చెప్పింటాడు. అయినా నువ్వు వాడేంలే వాని మాట ఏంలే అని లెక్క చేయకుండా అన్నీ చేసింటావు. అలా చేసినప్పుడు నువ్వు ఆపదలో పడినప్పుడు వాడు ఎందుకు ఆదుకుంటాడు, నేను చెప్తే కూడా వినలే అని. కానీ నువ్వు ఎందుకు ఇన్ని లేకుంటావు అంటే వాడు ఈర్ష్యతో చెప్తున్నాడేమో, నాకు ఆ అమ్మాయి పడుతుంది, నా మద్యం తాగుతుంటే ఈర్ష్యతో చెప్తున్నట్టున్నాడు అని నువ్వు అనుకుని ఉంటావు. అప్పుడు నువ్వు వినవు. వినప్పుడు నువ్వు ఆపదలో పడినప్పుడు వాడెందుకు ఆదుకుంటాడు, వానితోనే ఏమవుతుంది చెప్పు. వాడు నీతోటి పాటువాడే కదా, నీకన్నా పెద్దోడైతే కాదు కదా నీ ఫ్రెండు. నీకన్నా హై రేంజ్లో ఉన్న వాళ్ళైతే నిన్ను ఆదుకోగలుగుతారు ఆ రిస్క్లో. కాబట్టి ఫస్ట్ చెప్పేటప్పుడు వినాలా, విని మంచిగా నడుచుకుంటే ఏదైనా లిమిట్ ఉండాలి. అది మద్యం కానీ, ప్రేమ కానీ, జూదం కానీ. జూదం అసలు ఆడకూడదు. మద్యం ప్రేమ రెండు లిమిట్గా ఉండి మన వయసుకి మీ రేంజ్కి తగ్గట్టుగా లిమిట్గా ఉంటే ఏ గొడవలు ఏ ఆపదలు రావు. కాబట్టి ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్రెండ్స్, మీ పక్కల ఫ్రెండ్స్ చెప్తుంటారు, ఇంటిస్తుంటారు రిస్క్ రా రిస్క్ రా అని. దాన్ని మీరు పాటిస్తే ఆ రిస్క్ ఆపదలో పడరు. Okay friends, bye.